ప్రాణం పోసే వారి ప్రాణం, స్త్రీలకు భద్రత, ఆమెకు న్యాయం, ఆమె
మీకోసం మేము, మీకోసం మేము, మీకోసం మేము, మీకోసం మేము. We want justice. We want justice. వైద్యులపై దాడులు నశించాలి. వైద్యులపై దాడులు నశించాలి. వైద్యులపై దాడులు నశించాలి. వైద్యులపై దాడులు నశించాలి.
భారతదేశంలో కోల్కతా అనే రాష్ట్రం అది అనే రాష్ట్రంలో ఆగస్ట్ తొమ్మిదో తారీఖున రెండవ సంవత్సరం చదువుతున్న పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థినికి చాలా అతి కిరాతకంగా మర్డర్ చేసి రేప్ చేయడం జరిగింది. దీనికి తగ్గ ఇంకా సరైన జస్టిస్ జరగలేదు. ఇది ఫస్ట్ మన సూసైడ్ లాగా చేద్దామని చేశారు. కానీ ఈ ఈ కేసు సిబిఐ వాళ్ళకి ఎంక్వైరీ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ ఎంక్వైరీలో ఇది గ్యాంగ్ రేప్గా తేలింది. దీనికి సరైన జస్టిస్ జరగాలని మేము అందరం ఇక్కడ ధర్నా చేస్తున్నాం. ఒక మన మన దేశంలో ఆడ- ఆడపిల్లలకి మన వాళ్ళు పనిచేసే చోట కూడా ఖచ్చితంగా రక్షణ కల్పించాలి. ఎక్కడైతే వర్క్ స్పేస్లో కూడా రక్షణ కల్పించకపోతే ఆడవాళ్ళకి ఇంట్లోంచి రావడం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మేము సరైన న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇది నిర్భయ జ- కేసు జరిగిన పది సంవత్సరాలకు మళ్ళీ ఇలాంటివి జరుగుతుంది. రాష్ట్రంలో చాలా ఇబ్బందిగా జరుగుతుంది. ఈ రేప్ కేసెస్ అనేవి చాలా ఎక్కువ అయిపోతున్నాయి. సరైన జస్టిస్ తీసుకొని మిగిలిన వాళ్ళు ఆడవాళ్ళ మీద చెయ్యి వేయడానికి కూడా భయపడాలని చెప్పి సరైన న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. Thank you.
Justice. We want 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 justice. వైద్యులపై దాడులు నశించాలి. వైద్యులపై దాడులు నశించాలి. వైద్యులపై దాడులు నశించాలి. వైద్యులపై దాడులు నశించాలి.